గుంతలమయంగా సత్యవేడు ఊతకోట రహదారి, వాహనదారుల నరకానికి మార్గంగా ఈ రహదారి. చోద్యం చూస్తున్న ప్రజా ప్రతినిధులు, ఆర్అండ్బి అధికారులు. స్టార్ నైన్ టీవీ సత్యవేడు నియోజకవర్గం ప్రతినిధి రోడ్లపై ప్రత్యేక కథనం. సత్యవేడు మండల పరిధిలోని ఊతుకోట సత్యవేడు రహదారి పూర్తిగా దెబ్బతిని పెద్ద పెద్ద గుంతలతో కంకర తేలి రోడ్డు కాస్త అధ్వానంగా దారుణంగా మారిందంటూ స్థానిక ప్రజలు మీడియా వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సత్యవేడు ఊతుకోట పదహారు కిలోమీటర్ల రోడ్డు మార్గంలో రాజుల కండ్రిగ మదనంబేడు పేరడం, చెన్నేరి, దానుప్పం, బాలకృష్ణపురం, సీతారాంపేట, పుదుకుప్పం ఈ గ్రామాల మీదుగా ఊతుకోటకి ద్విచక్ర వాహనాలు, కార్లు, బస్సులు, లారీలు ఇలా ఒక రోజుకి వేలాదిగా ఈ రోడ్డు మార్గం గుండా వాహనాలు వెళ్తూ ఉంటాయి. ఈ మార్గం మొత్తం పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి రోడ్డంతా కంకర తేలి పూర్తిగా అధ్వానంగా తయారవడంతో ఉద్యోగాలకు వెళ్లే ప్రజలు, బస్సులో ప్రయాణం చేసే ప్రయాణికులు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ మార్గం మాకు నరకాన్ని తలపిస్తోందంటూ పాపం వాహనదారులు మీడియాతో వాపోయారు. గత ఇరవై ఏళ్ల క్రితం వేసిన ఈ రోడ్డును మరమ్మతులు చేసిన పాపాన పోలేదని వారు అంటున్నారు. విజయపురం మండలానికి చెందిన కాంట్రాక్టర్ మాత్రం ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ తారీఖున తొమ్మిది నెలల క్రితమే టెండర్లు ఎప్పుడు ఉంది, ఎంతవరకు రోడ్డును వేయకడం చాలా దారుణంగా ఉంది అంటూ రాజకీయ విశ్లేషకులు, స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. పూర్తిగా దెబ్బతిందని, తద్వారా వాహనదారులు ఈ మార్గంలో నరకయాత్ర పడుతూ ఉండడమే కాకుండా తరచూ ప్రమాదాలు గురై ఆసుపత్రి పాలైన సంఘటనలు కూడా ఉన్నాయని తెలుపుతున్నారు.
ఊతుకోట నుంచి సత్యవేడుకు వెళ్తున్నాను. రోడ్డు పదహైదు కిలోమీటర్లు ఉన్నాయి. వచ్చే దారిలో అంతా గుంతలు గుంతలుగా తయారైంది. వర్షం వచ్చేటప్పుడు చాలా గుంతలు గుంతలుగా అయిపోయింది. ఈ పరిస్థితిలో మేము ఎట్ట నుంచి ఎక్కడి నుంచి వర్షం వస్తే ఇటు నుంచి ఎట్ట వెళ్ళేది మేము? దీనికి దీన్ని చూసి ఎమ్మెల్యే కానీ ఆర్ఎన్బి అధికారి కానీ దీన్ని చూసి బాగా రోడ్డు వేయాలిగా కోరుతున్నాను.
బాగలేదు సార్. మేము ఆటోకి పోవాలా, పనులకు పోవాలా, రావాలా, మాకు నిండా ఇబ్బందిగా ఉంది. ఆటోలో రావాలంటే అస్సలు భయం వేస్తుంది సార్. కొంచెం రోడ్డు కొంచెం బాగా చేయండి సార్. నిండా కష్టంగా ఉంది సార్. ఆటో ఎక్కాలంటేనే భయంగా ఉంది. నిండా బండ్లు ఉంది, బస్సులు సరిగా రావటం లేదు. కష్టంగా ఉంది సార్ మాకు. పనులకు పోయి రావాలంటే, ఇంటికి రావాలంటే నైట్ తొమ్మిది పది అవుతుంది.
నైట్.
ஹலோ,
రోడ్డు మార్గం బాగలేదు. ఊతుకోట సత్యవేడు రోడ్డు నిండా ఇబ్బందులుగా ఉన్నది.
அதான் வந்துட்டேன் நான் இங்கே சந்தாண்ட இருக்கிறேன்.
జనసంఖ్య పోవటానికి వీలు లేదు.
ஆ ஆ இங்கே சந்திர சந்தாண்ட.
మాకు కొంచెం కనికరించండి.